Hello brothers and sisters, welcome to AP Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీని 4 రోజుల పాటు కూడా కొనసాగిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి సమాచారం ఏంటి, అలాగే నవంబర్ నెల పింఛను ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఇటీవల నాలాంటి వికలాంగ పింఛను పొందుతూ పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని ఈ అక్టోబర్ 8 నుంచి కూడా మళ్ళీ కూడా వెరిఫికేషన్ వెళ్ళినటువంటి వారికి పింఛన్ వస్తుందా రాదా, ఇప్పుడు కొత్తగా విడుదలైనటువంటి పింఛన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఎవరిని అడిగితే తెలుస్తుంది లిస్ట్లో పేరుందా లేదా అని, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఏమైనా ప్రభుత్వం ప్రకటించిందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఎందుకంటే మరొక 2 రోజుల్లో నవంబర్ నెల పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి నవంబర్ నెలలో అంటే ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. మరి నవంబర్ నెలలో 3 రోజుల పాటు కూడా ఎందుకు పింఛన్ పంపిణీ చేస్తున్నారు, 4వ తారీఖు వరకు కూడా పంపిణీ చేయబోతున్నారు, మరి ఎందుకు పంపిణీ చేస్తున్నారు ఏంటనే వివరాలను మీకు క్లారిటీగా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి దయచేసి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. జెన్యూన్ విత్ ప్రూఫ్ ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పైన నేను ప్రూఫ్ మీకు చూపించే వీడియో అనేది వేస్తాను. దయచేసి లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంటను ఆన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. అలాగే మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మన వాట్సాప్ ఛానల్లో కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. దయచేసి తెలిసిన వాళ్ళంతా కూడా డిస్క్రిప్షన్లో చూసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు మరిన్ని అప్డేట్స్ నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉందన్నమాట. మరి పింఛన్ల పంపిణీని కొనసాగిస్తూ దాని ప్రకారం ఇక్కడ పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. మరి నవంబర్ నెలలో కొంతమందికి పింఛన్ వస్తుందా రాదా అనే ఒక టెన్షన్ అయితే ఉంది. మరి ఎందుకు అనేసి చూస్తే ముఖ్యంగా వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వికలాంగుల్లో ప్రభుత్వం 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు 7 లక్షల మందికి పైగా ఉన్నారు. ఈ 7 లక్షల మందికి పైగా ఉన్నటువంటి వారిలో ఒక 5,50,000 మందిని ఇప్పటికే తనిఖీ చేశాము. మరి 5,50,000 మందికి కూడా తనిఖీ చేస్తే ఇందులో 1,35,000 మందికి పెన్షన్ రాదు, రద్దు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి పింఛన్ రద్దు అయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకున్న తర్వాత వాళ్ళంతా కూడా ఆందోళన చేశారు. మాకు ఈ పింఛన్కు అర్హత ఉంది, అయినా కానీ ప్రభుత్వం మాకు పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చింది, మరి మా పరిస్థితి ఏంటని చెప్పి ఆందోళన చేయడంతో మరి ప్రభుత్వం మళ్ళీ కూడా వారికి ఒక అవకాశం కల్పిస్తూ మీరు అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీ వివరాలను పరిశీలించి అంటే మరొకసారి మీకు నోటీసులు ఇచ్చి మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మీ పింఛను ఉంచాలా వద్దా అనేది నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ నెల 8వ తారీఖు నుంచి అంటే అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా తనిఖీలు అయితే చేస్తూ ఉంది. మరి తనిఖీలలో చాలామంది తనిఖీలకు వెళ్ళొచ్చారు. మరి తనిఖీలకు వెళ్ళొచ్చిన తర్వాత పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. మరి తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారందరూ కూడా ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయంలో పింఛను జాబితా అనేది విడుదలైంది, ఈరోజే విడుదల చేశారు. అంటే పేమెంట్ ఆప్షన్ కోసం లిస్ట్ అనేది విడుదలైంది. అంటే ఎవరి పేర్లు అయితే లిస్ట్లో ఉంటాయో వారికి మాత్రమే పేమెంట్ వస్తుంది, పింఛన్ డబ్బులు ప్రభుత్వం విడుదల చేస్తుంది, ఆ డబ్బులే మనకి ఇక్కడ పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఎవరైనా సరే పింఛన్ రద్దు నోటీస్ తీసుకుని ఈ నెలలో నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఒకసారి వెళ్ళండి. వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని, వార్డు వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకోండి. లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని చూసుకోండి, చెక్ చేసుకోండి లిస్ట్లో పేరుందా లేదా, నవంబర్ పింఛన్ వస్తుందా రాదా అనేసి. మరి దానికంటే ముందే మనకు వచ్చినటువంటి సమాచారం చూస్తే నవంబర్లో అందరికీ కూడా పింఛన్ ఇస్తున్నామని ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే ఇటీవల తనిఖీలకు వెళ్ళినటువంటి వారి డేటా అనేది ఆన్లైన్ చేయాలి, 1,35,000 మంది డేటా ఆన్లైన్ చేయాలి. కాబట్టి ప్రభుత్వం మరికొంత సమయం తీసుకుంటుంది. సమయం తీసుకుని మనకి యొక్క డేటా అనేది ఆన్లైన్ చేస్తారు. డిసెంబర్లో అయితే మనకి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు ఈ 1,35,000 మందిలో డిసైడ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం ఇక్కడ ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల విషయంలో ప్రభుత్వం క్లారిటీగా ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పైన ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి లిస్టులో ఒకసారి పేరు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకున్నా చెక్ చేసుకోకపోయినా నవంబర్ నెల పింఛన్ యథావిధిగా ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీ పింఛన్ అయితే ఎక్కడికి పోదు, అర్హత లేకపోతేనే మీ పింఛన్ రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, నవంబర్ నెల పింఛన్ వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. అలాగే ఇంకా తనిఖీ చేయాల్సినటువంటి 2 లక్షల మంది వికలాంగ పింఛన్దారులు ఉన్నారు. వారికి నవంబర్ 1, 2 తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ చేయడం అంటే పింఛన్ పంపిణీతో పాటుగా మీకు నోటీసులు ఇస్తారని చెప్పి సమాచారం. ఖచ్చితంగా నోటీసులు తీసుకోండి. నోటీసులు తీసుకున్నటువంటి వికలాంగ పింఛన్దారులు ఖచ్చితంగా మీరు తనిఖీకి వెళ్ళండి. వెరిఫికేషన్కి వెళ్తేనే మీ పింఛన్ ఉంటుంది. వెరిఫికేషన్కి వెళ్ళకపోతే మీ పింఛన్ అనేది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. వెరిఫికేషన్కి పోకపోతే ఏమవుతుందిలే అనుకోవద్దు, తప్పకుండా వెరిఫికేషన్కి వెళ్ళండి. ఇక నవంబర్ నెలలో మనకు 3 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే మొంథా తుఫాన్ వచ్చింది, దీనివల్ల కూడా మనకు ఒకరోజు ఎక్స్టెండ్ చేసినట్లు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఈ నవంబర్ 1వ తారీఖు శనివారం వచ్చింది. శనివారం రోజు మనకు పింఛన్ పంపిణీ ఉదయం 7 గంటలకు ప్రారంభిస్తారు. ఇక 2వ తారీఖు ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పింఛన్ పంపిణీ అయితే చేయరు. ఇక 3వ తారీఖు సోమవారం మళ్ళీ కూడా పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఆఫ్లైన్లో 4వ తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించింది. కాబట్టి ఎవరైనా సరే పింఛన్ను 1వ తారీఖు తీసుకోలేకపోతే ఖచ్చితంగా 3వ తారీఖు సోమవారం రోజున ఖచ్చితంగా తీసుకోండి. లేదా ఆ రోజు కూడా మిస్ అయిందనుకుంటే 4వ తారీఖు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవచ్చు. లేదా అప్పటికి మిస్ అయిందంటే ఈ నవంబర్ నెల పింఛను డిసెంబర్తో కలిపి మనకు డిసెంబర్లో 2 నెలల పింఛను కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ పింఛన్ అనేది. అంటే మీరు ఇప్పటికీ తీసుకోకపోయినా కూడా, అంటే సెప్టెంబర్ తీసుకోకపోయినా అక్టోబర్ తీసుకోకపోయినా ఈ నవంబర్ 1వ తారీఖున 3 నెలల పింఛన్ను కూడా మీరు ఒకేసారి తీసుకోవచ్చు. 3 నెలలకు ఒకసారి మీరు ఎక్కడున్నా కానీ ఈ 3 నెలలకు ఒకసారి పింఛన్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఒకవేళ మిస్ అయిందంటే మళ్ళీ కూడా మీరు పింఛన్ అయితే పొందలేరు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని 3 నెలలకు ఒకసారి పింఛను తప్పనిసరిగా తీసుకోండి. మరి నవంబర్లో 3 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. ఎవరు కూడా కంగారు పడద్దు. నిదానంగా మొంథా తుఫాన్ వచ్చి చాలామంది పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. మరి ఈ తుఫాన్ కూడా తగ్గుముఖం పట్టింది కాబట్టి, తీరం దాటేసింది కాబట్టి ఇబ్బంది లేదు. మరి 1వ తారీఖు మీరు ప్రశాంతంగా తీసుకోండి. ఒకవేళ మిస్ అయినా కానీ 3వ తారీఖు సోమవారం రోజు పింఛన్ అయితే తీసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పింఛన్లను ప్రభుత్వం యథావిధిగా పంపిణీ చేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ పింఛన్ల పంపిణీ అంతా కూడా పూర్తయిపోయి తనిఖీలు అయిపోయిన తర్వాత డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈ 2 నెలల్లో అంటే ఈ నవంబర్ చివరిలోపు వికలాంగుల పింఛన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు అయిపోతాయి. తర్వాత డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరించి కొత్త పింఛన్లకు జనవరి నుంచి కొత్త పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన, నవంబర్ పింఛన్ల పైన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.